శ్రీ గురుభ్యో నమః. గణపతి నవరాత్రులు ఐదవ రోజు. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గణనాయకుడు ఐదవ రోజున అంటే భాద్రపద శుద్ధ అష్టమి నాడు మహోదర వినాయకుడిగా భక్తులందరి చేత పూజలు అందుకుంటూ ఉంటాడు. మహాగణపతిని జయించడం కోసం మూషికాసురుడు అనేకమైన ఉపాయాలు పన్నుతాడు. శుక్రాచార్యునికి మోహాసురుడు అనే ప్రియమైన శిష్యుడు ఉండేవాడు. గురువు అతనికి సూర్యోపాసన విధానం తెలియచేసి మహాశక్తిమంతుణ్ణి చేస్తాడు. అతను అంటే మోహాసురుడు మదిర అనే రాక్షస కన్యను పెళ్లాడతాడు. మూషికాసురుడు మోహాసురుణ్ణి గణపతితో యుద్ధం చేయటానికి ప్రేరేపిస్తాడు. ముందుగా తన చెర నుంచి గంధర్వ వనిత చిత్రాంగిని విడిపించినందువల్ల ఆ గంధర్వలోకాన్ని మోహంలో ముంచేయాల్సిందిగా చెప్తాడు. మోహాసురుడు అలాగే చేస్తాడు. ఇదంతా గమనించినటువంటి చిత్రాంగదుడు అనే గంధర్వరాజు దీనికంతటికీ మూల కారణం మూషికాసురుడే అని గ్రహిస్తాడు. సాటి గంధర్వులతో ప్రవాళ క్షేత్రానికి వెళ్ళి ప్రవాళ గణపతిని పూజిస్తాడు. ఎవరు? ఆ గంధర్వరాజు. గణపతి వారందరికీ ధైర్యం చెప్పి తన మాయాశక్తితో మోహాసురుడి ముందు నిలిచాడు. భ్రాంతి తొలగిన మోహాసురుడు మహోదర గణపతి పాదాలపై పడతాడు. నన్ను నీలో కలుపుకోవాల్సింది అని వేడుకుంటాడు మోహాసురుడు. అతని కోరికను మన్నించిన గణపతి మోహాసురునిపై దివ్యాస్త్ర ప్రయోగం చేయటంతో అతనిలో ఉన్నటువంటి మోహం అంతమవుతుంది. ఆ రాక్షసుని దేహం నుంచి జ్యోతి వెలువడి మహోదర గణపతిలో లీనమవుతుంది. కాబట్టి ఐదో నాటి పూజా పరమార్థం ఏమిటి? మనకి ఏ సందేశాన్ని ఇస్తోంది ఈ ఐదో రోజు పూజ అంటే? మోహాన్ని వీడితే సద్గతికి అర్హులం అవుతాము అన్న విషయాన్ని తెలియజేస్తుంది. అంటే ఐదో నాటి పూజ పరమార్థం మోహాన్ని వీడి సద్గతికి అర్హులు కావటమే అనే సందేశాన్ని ఇస్తోంది. వీళ్ళందరూ కూడా ఆ మూషికాసురుని యొక్క అనుచరులే అన్నమాట. మనం ఇంతవరకు చెప్పుకుంటున్నటువంటి ఈ అసురులందరూ, మోహాసురుడు, లోభాసురుడు, వీళ్ళందరూ కూడా మూషికాసురునికి అనుచరులు. ఈ విధంగా మనకి ఐదవ రోజు గణనాయకుని యొక్క ఆరాధన అందించే పరమార్థం ఏమిటి అంటే, మోహాన్ని వీడితే సద్గతికి మనమందరం అర్హులమవుతాము, ఆ సద్గతి భగవంతుడు కలిగిస్తాడు అనే విషయాన్ని మనకి తెలియజేస్తున్నారు.
ఆ తర్వాత ఆరవ రోజు ఏకదంత వినాయకుడు అనే పేరుతో పూజలు అందుకుంటాడు గణనాయకుడు. దాని గురించి ఆరవ రోజు తెలుసుకుందాము. కనుక ఆ గణనాథుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.